breaking news చూస్తున్నాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. శంషాబాద్ నుంచి వియత్నాం వెళ్లాల్సిన విమానం ఆలస్యమైంది. రాత్రి నుంచి 200 మంది ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎయిర్పోర్టు సిబ్బంది సరైన సమాధానం ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. శంషాబాద్ నుంచి వియత్నాం వెళ్లాల్సిన విమానం ఆలస్యమైంది. రాత్రి నుంచి 200 మంది ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఎయిర్పోర్టు సిబ్బంది సరైన సమాధానం ఇవ్వడం లేదని ఆరోపణ చేస్తున్నారు ప్రయాణికులు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు ఫోలేలు అందిస్తారు. మధు, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. శంషాబాద్ నుంచి వెళ్లాల్సిన విమానాలు ఆలస్యం అవుతున్నాయి. ఎందుకు విమానాలు ఆలస్యం అవుతున్నాయి? ఏమైనా సమాచారం ఉందా మధు?
డెఫినెట్ గా సాంకేతిక కారణాలు అంటే ఎయిర్ ట్రాఫికింగ్ వ్యవస్థ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి సమస్యల కారణంగానే విమానాలు ఆలస్యం అవుతున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏదైతుందో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్లాల్సినటువంటి విమానాలు సరైన టయానికి వాళ్ళు చెప్పినటువంటి సమయానికి బయలుదేరకపోవడంతో ప్రస్తుతం ప్రయాణికులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న వెళ్లాల్సినటువంటి శంషాబాద్ నుంచి నిన్న వెళ్లాల్సినటువంటి విమానాలు ఇప్పటికీ కూడా బయలుదేరకపోవడంతో ప్రయాణికులందరూ కూడా అక్కడే ఎయిర్పోర్ట్ లోపలే పడిగాపు గలుస్తున్నారు. ఎందుకనుకుంటే వియత్నాంకి వెళ్లాల్సినటువంటి హైదరాబాద్ నుంచి వియత్నాం వెళ్లాల్సినటువంటి VN984 విమానం ఏదైతుందో అందులో టెక్నికల్ సమస్య తలెత్తడంతో 24 గంటలైనా కానీ ఇప్పటికీ కూడా విమానం కదలకపోవడంతో ప్రయాణికులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా 7వ తేదీన రాత్రి బయలుదేరవలసినటువంటి VN984 Hyderabad నుంచి హనోయ్ విమానం ఏదైతే వియత్నాం ఏదైతే ఉందో ఈ విమానంలో వెళ్లాల్సినటువంటి ప్రయాణికులందరూ కూడా ఉదయం 6:30 కూడా బయలుదేరకపోవడంతో ప్రస్తుతం వాళ్ళంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరైన సమయం చెప్పకపోవడంతో ఇంకా వాళ్ళందరూ కూడా అక్కడే ఎయిర్పోర్ట్ లోనే ఉంటూ కూడా ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎందుకు దీనికి సంబంధించినటువంటి సాంకేతిక కారణాలతోనే విమానం సాంకేతిక కారణాలతో ఎయిర్ ట్రాఫిక్ సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు తలెత్తాయి, ఇలా అనేక కారణాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అధికారులు ప్రయాణికులందరికీ కూడా సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకా విమానానికి సంబంధించిన ఎప్పుడు బయలుదేరుతుంది అనేటటువంటి ఖచ్చితమైన సమాచారం చెప్పకపోవడంతో ప్రయాణికులంతా కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు.
మధు, అయితే ఇంత తీవ్ర ఇబ్బందులు పడుతున్నా కూడా ఎయిర్పోర్టు సిబ్బంది సరైన సమాధానం చెప్పడం లేదని ప్రయాణికులు ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకు వారు సరైన సమాధానం చెప్పడం లేదు? ఎయిర్పోర్టు సిబ్బంది ఏం చెబుతోంది?
అంటే ఇక్కడ అందులో వచ్చినట్టు విమానంలో వచ్చినటువంటి సాంకేతిక సమస్య ఏదైతే ఉందో దాంతో ఇంకా అందరూ వాళ్ళు కూడా జస్ట్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, దీనికి సంబంధించినటువంటి త్వరలోనే మీకు అప్డేట్ ఇస్తామని అనేటటువంటి మాటే చెప్తున్నారు తప్ప ఎప్పుడు చెప్తారు, ఎప్పుడు బయలుదేరుతుంది అనే దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పకపోవడంతో అక్కడే మెయిన్ ప్రయాణికులందరికీ కూడా భయాందోళన మొదలైంది. దీంతో వెంటనే ఇప్పుడు వాళ్ళందరూ కూడా ప్రయత్నాలు అంటే ఆల్టర్నేట్ ఏదైనా ప్రయత్నాలు చేయాలని అడుగుతున్న నేపథ్యంలోనే ప్రస్తుతం విమానానికి సంబంధించినటువంటి ఆల్టర్నేట్ పనుల్లో అధికారులు అయితే ఉన్నారు.
Right, thank you Madhu. Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ ఎర్రగడ్డ ప్రేమ్నగర్లో హైడ్రామా చోటు చేసుకుంది. కాంగ్రెస్ నాయకుడి ఇంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్ సోదాలు జరిపింది. తనిఖీలు జరిపిన ఇంటి దగ్గరకు భారీగా బీఆర్ఎస్ శ్రేణులు చేరుకున్నారు. ఇక తనిఖీలు చూస్తున్న ఇంట్లోకి అనుమతించాలంటూ ధర్నా చేశారు.
ఇక హైదరాబాద్ ఎర్రగడ్డ ప్రేమ్నగర్లో హైడ్రామా. కాంగ్రెస్ నాయకుడి ఇంట్లో ఫ్లయింగ్ స్క్వాడ్ సోదాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లైన్ అందిస్తారు. సైదులు.
ఎస్ చక్రి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచార గడువు ముగుస్తుంది. పోలింగ్ తేదీ 11వ తారీఖే ఉన్న నేపథ్యంలో ఇక అధికార కాంగ్రెస్ పార్టీ దుర్వినియోగానికి పాల్పడుతుందని బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ చేస్తుంది. దానిలో భాగంగా అధికార కాంగ్రెస్ పార్టీకి వ్యవస్థలన్నీ కూడా పనిచేస్తున్నాయని చెప్పేసి, సో పక్షపాత ధోరణి చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి బీజేపీ ఆరోపణ చేస్తుంది. ఎందుకంటే చూసాం మనము ఎర్రగడ్డలో ఒక ప్రేమ్ నగర్ లో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బులు ఉన్నప్పటికీ కూడా అక్కడ సోదాల పేరుతో టైం పాస్ చేశారని ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇళ్లలో పెద్ద మొత్తంలో డబ్బులు ఉన్నాయని చెప్పేసి కంప్లైంట్ ఎవరో ఇచ్చారని చెప్పేసి ఇష్టానుసారంగా ఇంట్లోకి వచ్చి ఈ విధంగా సోదాలు నిర్వహించినటువంటి పోలీసులు ఇవాళ డబ్బులు ఉన్నప్పటికీ కూడా ప్రేమ్ నగర్ లో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఏదో తూతూ మంత్రంగా సోదాలు నిర్వహించి అక్కడ ఏమి దొరకలేదని చెప్పేసి వెళ్ళిపోయినట్లు కూడా మనకైతే సమాచారం అందుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఆ ఎన్నికల సంఘం ఇప్పటికైనా చాలా సీరియస్ గా తీసుకొని, ఎందుకంటే 11వ తారీఖు పోలింగ్ కాబట్టి సో ఓటర్ని మభ్యపెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా సెంట్రల్ పోలీస్ బలగాలతో పోలింగ్ నిర్వహించాలి, కౌంటింగ్ కూడా సెంట్రల్ పోలీస్ బలగాల అధీనంలోనే జరగాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. ఎందుకంటే ఏ డివిజన్ లో కూడా ఈ రోజు రేపు చాలా కీలకం కాబట్టి సో ఓటర్లని మభ్యపెట్టేందుకు పెద్ద మొత్తంలో అధికార కాంగ్రెస్ పార్టీ పోలీస్ వ్యవస్థని, స్టేట్ పోలీస్ వ్యవస్థని అడ్డం పెట్టుకొని డబ్బులు విచ్చలవిడిగా పంపిణీ చేస్తుందని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. సో దానిలో భాగంగానే ఇప్పటికైనా సరే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న తీరు ఏదైతే ఉందో ఆ తీరు పైన ఖచ్చితంగా కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అనేక సార్లు కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఆ కంప్లైంట్ స్వీకరించడం లేదని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి. సో అందుకని ఇప్పటికైనా సరే ఇప్పుడు ఎక్కడైతే ఇక్కడ ఎర్రగడ్డ డివిజన్ ప్రేమ్ నగర్ లో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో సోదాలు నిర్వహించారు కాబట్టి ఖచ్చితంగా ఆ సోదాల్లో ఏం బయటపడింది అనేది ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ చేస్తుంది. ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో ప్రేమ్ నగర్ లో సోదాలు నిర్వహిస్తున్న విషయం తెలుసుకొని బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఆ ఇంటి వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. సో వారు ఎవరిని కూడా లోపలికి పంపించే ప్రయత్నం చేయలేదు. అర్ధరాత్రి హైడ్రామా అక్కడ చోటు చేసుకుంది. సో ఇక పెద్ద మొత్తంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇంటి ముందు మోహరించినటువంటి పోలీస్ బలగాలు కాంగ్రెస్ పార్టీ నాయకుడి కనుసగల్లో పనిచేస్తున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి సెంట్రల్ పోలీస్ బలగాలు ఖచ్చితంగా పోలింగ్ రోజు ఖచ్చితంగా ఉండి సో పోలింగ్ ప్రశాంతంగా జరిగేలా కూడా ఎన్నికల సంఘం దృష్టి సారించాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. సో ఇప్పటికైనా సరే చాలా క్రూషియల్ టైం కాబట్టి ఈ రోజు రేపు సో ఈ రెండు రోజులలో ఓటర్లను మభ్యపెట్టేందుకు ఇష్టానుసారంగా ఓటుకి డబ్బులు పంచేందుకు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు సిద్ధమయ్యారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ ఇంటింటికి వెళ్లి విస్తృతంగా ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక కక్షపూరిత ధోరణి వ్యవహరిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన కేసులు నమోదు చేయడం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన దాడులకు పాల్పడడం, బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇళ్లపైన సోదాల పేరుతో తనిఖీలు నిర్వహించడం, ఇలా ఇష్టానుసారంగా వ్యవహరించడం సరైనది కాదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. దానిలో భాగంగా ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల ఇళ్లలో సోదాలు నిర్వహించాల్సిందే అని చెప్పేసి కూడా పట్టుబడుతున్నారు. పెద్ద మొత్తంలో రాత్రి ఆ ఇళ్లకు డబ్బులు చేరాయని చెప్పేసి అక్కడ నుంచి ఓటర్లకు డబ్బులు పంచేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు సిద్ధమవుతున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో వారిపైన దృష్టి పెట్టి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అంటున్నారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘనలు కాంగ్రెస్ పార్టీ పాల్పడుతుంది, కానీ బీఆర్ఎస్ పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నారు. ఇది సరైన తీరు కాదని చెప్పేసి కూడా తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ మండిపడుతుంది.
అయితే సైదులు, సోదాలు నిర్వహిస్తున్న కాంగ్రెస్ నాయకుడి ఇంటి దగ్గరకు భారీగా బీఆర్ఎస్ శ్రేణులతో పాటు అక్కడికి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేత పల్లా రాజేశ్వరరెడ్డి కూడా చేరుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే వారు ఏమంటున్నారు సైదులు?
పల్లా రాజేశ్వరరెడ్డి ఈ విషయం తెలిసిన వెంటనే, జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఈ విషయం తెలిసిన వెంటనే వెంటనే డివిజన్ మన ఎర్రగడ్డ డివిజన్ ప్రేమ్ నగర్ కాలనీలో ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారో ఆ ఇంటికి వెళ్లారు, అక్కడ ఆందోళన చేపట్టారు. సో మీడియాని లోపలికి పంపించాల్సిందని చెప్పేసి ఆయన ప్రధానంగా డిమాండ్ చేశారు. కార్యకర్తలతో ఆ ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇళ్లలో డబ్బులున్నాయని చెప్పేసి సోదాలు నిర్వహించినటువంటి పోలీసులు ఇవాళ అధికార కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇంట్లోకి మీడియాని ఎందుకు ఎలా చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ యొక్క ఏకపక్ష ధోరణి పోలీసులు వ్యవహరించే తీరు సరైనది కాదని చెప్పేసి కూడా ఆయన తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. దాదాపుగా గంట పాటు కూడా అక్కడే కూర్చొని బైఠాయించి నిరసన తెలిపారు. సో ఇప్పటికైనా సరే ఒకవైపు పోలీసులు ఏకపక్ష ధోరణి అధికార కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా మారారు అని చెప్పేసి కూడా ఆరోపణలు, మరోవైపు పల్లా రాజేశ్వరరెడ్డి నాయకత్వంలో వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని బైఠాయించి పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి పోలీసులు పంపించే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇప్పటికైనా సరే పల్లా రాజేశ్వరరెడ్డి ఒకటే డిమాండ్ చేస్తున్నారు. సో ఇక ఎర్రగడ్డ డివిజన్ ప్రేమ్ నగర్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో సోదాలు నిర్వహించారు కాబట్టి ఏం బయటపడ్డాయి అనేది ఖచ్చితంగా తెలపాలని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. సో మరి కాసేపట్లో మీడియా సమావేశం కూడా ఉంటుందని చెప్పేసి కూడా మనకైతే సమాచారం.
Right, thank you Saidulu.
బనకచర్ల స్థానంలో కొత్త ప్రాజెక్టుకు రంగం సిద్ధమవుతుంది. పోలవరం నల్లమల సాగర్ అనుసంధానం చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. తొలుత బొల్లపల్లి జలాశయానికి నీళ్లు తీసుకెళ్లి అక్కడి నుంచి వెలిగొండ ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న నల్లమల సాగర్ జలాశయానికి గోదావరి నీళ్లు తరలించాలనేది ఏపీ ప్రభుత్వ ప్రణాళిక. అవసరమైతే సోమశిలకు కూడా ఈ జలాలు మళ్లిస్తారు. తొలుత ఈ ప్రాజెక్టును చేపట్టి తదుపరి దశలో బనకచర్లకు మళ్లించాలని రాష్ట్ర ప్రభుత్వం దాదాపు అంచనాకు వచ్చింది. అందుకే గత ప్రాజెక్టు డిపిఆర్ తయారీకి పిలిచిన టెండర్లను జలవనరుల శాఖ తాజాగా రద్దు చేసింది. కొత్తగా పోలవరం నల్లమల సాగర్ అనుసంధానం పేరుతోనే డిపిఆర్ తయారీకి టెండర్లు పిలవనున్నారు. ఇక పోలవరం బనకచర్ల అనుసంధానం స్థానంలో పోలవరం నల్లమల సాగర్ అనుసంధానం ప్రాజెక్టుకు కొత్త రూపు ఇచ్చి ఆ మేరకు ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ఆర్థిక మంత్రికి సమర్పించింది. ఈ నేపథ్యంలో డిపిఆర్ తయారీకి పాత పేరు, పాత ప్రతిపాదన ఉంచితే ఇక ఇబ్బందికరమని భావించారు. ఉన్నత స్థాయిలోనూ ఇక నుంచి పోలవరం నల్లమల సాగర్ అనుసంధానంగానే పరిగణించాలన్న ఆదేశాలు కింది స్థాయి అధికారులకు అందాయి. దీంతో డిపిఆర్ తయారీకి కన్సల్టెన్సీ నియామకం కోసం గతంలో గుంటూరు జలవనరుల శాఖ ఎస్సీ పిలిచిన టెండర్లను తాజాగా రద్దు చేశారు. పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు నిర్మాణానికి 58,000 కోట్లు ఖర్చు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. మొదట్లో భావించినట్లుగా 3 సెగ్మెంట్లలోనే పనులు చేస్తారు. మూడో సెగ్మెంట్లో గతంలో అనుకున్నట్లుగా బొల్లపల్లి జలాశయం నుంచి బనకచర్ల వరకు కాకుండా బొల్లపల్లి నుంచి నల్లమల సాగర్ జలాశయం వరకే పరిమితం అవుతారు. ఇందుకు 9,000 కోట్లు ఖర్చు అవుతుందని లెక్క వేశారు. అంటే గతంలో కన్నా సుమారు 25,000 కోట్ల ఖర్చు అవుతుందని భావిస్తున్నారు. ఇక బనకచర్ల స్థానంలో కొత్త ప్రాజెక్టుకు రంగం సిద్ధం. పోలవరం నల్లమల సాగర్ అనుసంధానం చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వ ప్రయత్నాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సంతోష్ లైవ్లో అందిస్తారు. సంతోష్.
ఎస్, ఏదైతే ఇక పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వం అయితే గనక ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం, తాజాగా చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క స్థానంలో పోలవరం నుంచి నల్లమల సాగర్ ప్రాజెక్ట్ అయితే గనక పూర్తి స్థాయిలో నిర్మించేందుకు ఇటు ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే బనకచర్ల ప్రాజెక్ట్ డిపిఆర్ ఏదైతే ఉందో దాని తయారీకి సంబంధించినటువంటి టెండర్లు రద్దు చేయడం, దీంతో పాటు ఇక నల్లమల సాగర్కి ఏదైతే రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు మరో సరికొత్త నూతన అధ్యాయానికి అయితే కనుక ఏపీ ప్రభుత్వం తెరతీసినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అనేది కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సున్నితమైనటువంటి అంశం. ఈ బనకచర్ల ప్రాజెక్టు ఏపీ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చిన దగ్గర నుంచి కూడా కొన్ని అంశాలు లేవనెత్తడంతో ఇక కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దీని మీద దిగి దీనిపై కూడా ఒక కమిటీ అనేది వేయడం జరిగింది. అయితే ఈ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా కూడా ఏపీ ప్రభుత్వం సరికొత్త నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. పోలవరం నుంచి నల్లమల సాగర్ ప్రాజెక్ట్ అయితే కనుక డిపిఆర్ సిద్ధం చేస్తున్నట్టు కూడా ఇటు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితులు. ఏ అయితే ఇటు పోలవరం నుంచి 3 సెగ్మెంట్ల రూపంలో అయితే కనుక ఈ యొక్క నల్లమల సాగర్కి ఈ యొక్క నీళ్లు తరలించే విధంగా కూడా ఇటు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. మొదటి సెగ్మెంట్ లో భాగంగా ఏదైతే పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు నీరుని, ఆ తర్వాత ప్రకాశం బ్యారేజ్ నుంచి బొల్లాపల్లి వరకు కూడా, అంటే బొల్లాపల్లిలో ఒక ప్రాజెక్ట్ నిర్మించేందుకు కూడా ప్రభుత్వం అయితే కనుక సిద్ధం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడ నుంచి కూడా బొల్లాపల్లి ప్రాజెక్ట్ నుంచి ఇక నల్లమల సాగర్ వరకు కూడా ఇటు నీటిని అయితే కనుక తరలించే ప్రయత్నాలు అయితే చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ ఆ రాయలసీమనైతే కనుక సస్యశ్యామలం చేసే దిశగా అయితే కనుక కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తోంది. అవసరమైతే కనుక అక్కడి నుంచి ఏదైతే నల్లమల సాగర్ నుంచి కూడా ఈ యొక్క వాటర్ని సోమశిలకి తరలించే ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతాయి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఆ ప్రాజెక్ట్ అనేది కూడా ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో పాటు దీనికి డిపిఆర్ సిద్ధం చేసేందుకు కూడా రంగం సిద్ధం చేయాలంటూ కూడా ఇటు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయని కూడా తెలుస్తోంది. అయితే గత ప్రాజెక్ట్కి ఈ ప్రాజెక్ట్కి తేడా చూసుకున్నట్లయితే కనుక గత ప్రాజెక్ట్ అయితే బనకచర్ల ప్రాజెక్ట్ అనేది కూడా ఎక్కువ వ్యయంతోటి కూడుకున్నటువంటి వ్యవహారంతో పాటు అదేవిధంగా కొన్ని పరిశీలన అధ్యయనంలో భాగంగా ఈ యొక్క ప్రాజెక్ట్ ని తెరపైకి తీసుకురావడం, అయితే ఈ ప్రాజెక్ట్ ద్వారా వ్యయం తగ్గించడంతో పాటు నీటిని అయితే గనక ఆ సోమశిల ప్రాజెక్టు వరకు కూడా తరలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా ఇటు ప్రభుత్వం అయితే గనక నిర్ణయం తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అంటే ఏదైతే ఎత్తిపోతల పథకం కింద కూడా ఇటు దాదాపు 250 మీటర్ల వరకు మేరకు కూడా ఈ యొక్క వాటర్ ని పై వరకు తరలిస్తే చాలు అన్న దానిపై అయితే కనుక ఒక నిర్ణయంకి వచ్చినట్టు కూడా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ఆర్థిక మంత్రికి కూడా ఒక నివేదిక అనేది అందించడం కూడా జరుగుతూ ఉంది. అంటే వ్యయం దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో ఆ నీటిని తరలించే విధంగా ఏ విధంగా ఎన్ని వందల టీఎంసీని ఇటు పూర్తి స్థాయిలో వినియోగించుకోవచ్చు, వీటన్నిటిపై కూడా కసరత్తు చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే బనకచర్ల ప్రాజెక్టుపై చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే ఆ పొరుగు రాష్ట్రం సైతం కూడా కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేయడం, అదేవిధంగా మిగులు జలాలు మాత్రమే ఇటు వాడుకుంటామన్నటువంటి ఏపీ ప్రభుత్వం దానికైతే కనుక అభ్యంతరం తెలియజేయడంతో కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఒక కమిటీ వేయడం, దీనికి సంబంధించి ఒక పూర్తి స్థాయిలో అయితే కనుక అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ఇటు ఏపీ ప్రభుత్వం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం, దీని స్థానంలో అయితే కనుక పోలవరం సోమశిలకు సంబంధించినటువంటి అంశం తెరపైకి రావడంతో ఇక పూర్తి స్థాయిలో 3 సెగ్మెంట్ల రూపాల్లో అయితే కనుక ఈ ప్రాజెక్ట్ నిర్మించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది మొత్తంగా అయితే.
Right, thank you Santosh.
breaking news చూస్తున్నాం. కాకినాడ జిల్లాలో కారు బీభత్సం సృష్టించింది. బస్సు కోసం వేచి చూస్తున్న ప్రయాణికులపైకి దూసుకెళ్లింది. బైకు రిక్షాను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందారు. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కిర్లంపూడి మండలం సోమవారం దగ్గర కారు టైర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఘటనా స్థలానికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేరుకుని బాధితులను పరామర్శించారు. కాకినాడ జిల్లాలో కారు బీభత్సం సృష్టించింది. బస్సు కోసం వేచి చూస్తున్న ప్రయాణికులపైకి దూసుకెళ్లింది. బైక్ రిక్షాను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే ముగ్గురు మృతి చెందారు. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కిర్లంపూడి మండలం సోమవారం దగ్గర కారు టైర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. ఘటనా స్థలానికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేరుకుని బాధితులను పరామర్శించారు.
కాకినాడ జిల్లాలో కారు బీభత్సానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సిద్ధు ఫోన్లైన్లో అందిస్తారు. సిద్ధు, కాకినాడ జిల్లాలో కారు బీభత్సం సృష్టించింది, స్పాట్లో ముగ్గురు చనిపోయినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సిద్ధు?
కిర్లంపూడి మండలం సోమవారం గ్రామం నేషనల్ హైవేపై కారు బీభత్సంతో సృష్టించింది. బస్సు కోసం వేచి ఉన్న ఇద్దరు ప్రయాణికులపై దూసుకెళ్లిన కారు అక్కడికక్కడ ముగ్గురు మృతి చెందగా ఇంకో ఏడుగురు తీవ్ర గాయాలయ్యాయి. అదే అన్నవరం నుంచి పెళ్లి ముగించుకుని జగ్గంపేట తిరిగి వెళ్తుండగా కారు టైర్ పంచర్ అవడంతో ఒక్కసారిగా ఆ కారు ఆ రిక్షాని గుద్దుకుని తర్వాత పిల్లల విద్యార్థుల మీద అయితే కారు దూసుకెళ్ళిందని చెప్పొచ్చు. అది అందులో ముగ్గురు స్పాట్ డెడ్ అవ్వగా ఏడుగురు తీవ్ర గాయాలయ్యాయి. అదే సంఘటన స్థలం పరిశీలించిన అక్కడ స్థానిక ఎమ్మెల్యే జ్యోతి నెహ్రూ అయితే గాయాలపాలైన వారందరినీ వైద్య మెరుగైన చికిత్స కోసం ఆదేశాలు అందజేశారు. అదే కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సోమవారం గ్రామంలో అయితే రహదారిపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంతో ముగ్గురు మృతి చెందగా మరియు ఏడుగురు తీవ్ర గాయాలైనాయి. అదే మార్గ మధ్యలో కిర్లంపూడి మండలం సోమవారం గ్రామం జంక్షన్ వద్ద వచ్చేసరికి కారు యొక్క టైర్ బరస్ట్ అవడంతో బైక్ రిక్షాను ఢీకొట్టి అక్కడక్కడ మృతి చెందారు. అదే దీంతో అక్కడిక్కడ ముగ్గురు చెందగా మరియు నలుగురు తీవ్ర గాయాలై అక్కడ ప్రతిపరి చికిత్స ఆసుపత్రి తరలించారు. అసలు విషయం తెలుసుకున్న నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అయితే సంఘటన స్థలం చేరుకుని బాధితుల పరామర్శ అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
నల్గొండ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. డివైడర్ను ఢీకొట్టి ఇన్నోవా కారు పల్టీ కొట్టింది. చిట్యాల మండలం గుండ్రాంపల్లి దగ్గర ఈ ఘటన జరిగింది. మంటలు చెలరేగి కారు పూర్తిగా దగ్ధమైంది. కారులో ప్రయాణిస్తున్న 8 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో చిరుత సంచారం కలకలం రేపింది. ఎస్వీలోని పాపులేషన్ స్టడీస్ I block మధ్యలో కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రదేశంలో చిరుత హల్చల్ చేసింది. సీసీ కెమెరాల ద్వారా చిరుతపులి సంచార దృశ్యాలు రికార్డు అయ్యాయి. దీంతో యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది భయాందోళనలో ఉన్నారు. విద్యార్థులు బయట ఒంటరిగా తిరగొద్దని హెచ్చరికలు జారీ చేశారు.
మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ను జ్ఞానేశ్వర ఫౌండేషన్ చైర్మన్ జాన్ సైదా మర్యాదపూర్వకంగా కలిశారు. జ్ఞానేశ్వర ఫౌండేషన్ నిర్వహిస్తున్న సామాజిక కార్యక్రమాలకు సంబంధించిన సమాచారాన్ని జగన్కు వివరించారు. తాము వైసీపీలో బలోపేతం కోసం పనిచేస్తున్నట్టుగా తెలిపారు. జగన్ను కలిసిన వారిలో మాజీ ఎంపీపీ వీరారెడ్డి, రాజపేట సర్పంచ్ షేక్ మస్తాన్, కరీముల్లా, నాగూర్ ఉన్నారు. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి కేసులో సిట్ దూకుడు పెంచింది. కేసులో కీలక నిందితుడు A16 Ajay Kumar సుగంధ్ను సిట్ అరెస్టు చేసింది. బోలేబాబా కంపెనీకి కెమికల్స్ సరఫరా చేశాడు అజయ్. లడ్డూలు తయారు చేసే నెయ్యిలో 90% పైగా పామాయిల్ వినియోగించినట్లుగా గుర్తించారు. పామాయిల్ తయారీకి కెమికల్స్ వాడాడు అజయ్. నెల్లూరు ఏసీబీ కోర్టులో అజయ్ను హాజరుపరిచారు సిట్ అధికారులు. అజయ్కు ఈ నెల 21 వరకు రిమాండ్ విధించింది న్యాయస్థానం. సినీ సమాజంలో నటీమణులు హీరోయిన్లపైన శరీరాలపై అవమానకర వ్యాఖ్యలు పరిపాటిగా మారిపోయి తాజాగా తమిళ నటి గౌరీ కిషన్ శరీరాన్ని అవమానపరిచేలా ఒక ప్రెస్ మీట్లో అడిగిన ప్రశ్న ఆగ్రహ జ్వాలల్ని రగిలించింది. సినిమా ప్రమోషన్లో భాగంగా చెన్నైలో జరిగిన ప్రెస్ ఈవెంట్లో తన బరువు గురించి తమిళ యూట్యూబ్ మీడియా జర్నలిస్టు మిమ్మల్ని ఎత్తితే ఎంత బరువు ఉంటారు అని అడిగిన ప్రశ్నకు గౌరీ కిషన్ తీవ్రంగా స్పందించింది. నటిగా నా నటన గురించి అడగాలి, సినిమా గురించి అడగాలి, కానీ నా శరీర బరువు గురించి అడగడం ఏమిటంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదే ప్రశ్న ఒక పురుష నటుడి బరువు గురించి అడుగుతారా అని కూడా ఆమె ప్రశ్నించింది. పైగా బరువు గురించి అడిగిన ప్రశ్న కరెక్టే అని ఒక పురుష జర్నలిస్టు వాదించడం దిగ్భ్రాంతికి గురిచేస్తుందని, ఇది జర్నలిజం కాదు వేధింపులతో సమానమని పేర్కొంది. జర్నలిస్టులు వృత్తికి అవమానం తెస్తున్నారంటూ సీరియస్ అయింది.
ప్రకృతి వ్యవసాయ సిబ్బంది క్షేత్రస్థాయిలో అందిస్తున్న మార్గదర్శకత్వంలో ప్రకృతి సేద్యం చేస్తూ దానిమ్మ తోటలో మంచి దిగుబడిని సాధిస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు రైతు నాగరాజు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం దురదకుంట గ్రామానికి చెందిన రైతు నాగరాజు వ్యవసాయ పద్ధతులను తూచ తప్పకుండా పాటిస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను ఆర్జిస్తున్నాడు. 2023లో బగో రకం దానిమ్మ మొక్కలను కొనుగోలు చేసి 3 ఎకరాల్లో 1000 మొక్కలను నాటాడు. సేంద్రియ ఎరువులను అందిస్తూ 18 నెలల కాలంలోనే 5 టన్నుల దిగుబడిని సాధించాడు. గతేడాది మొదటి పంటలో 5 టన్నుల దిగుబడికి గాను 5 లక్షల వరకు ఆదాయం వచ్చింది. ప్రస్తుతం 2.5 ఏళ్ల వయసులో ఉన్న చెట్లు ఇప్పుడు కోతకు సిద్ధంగా ఉన్నాయి. చుట్టుపక్కల ఉన్న రైతులు, కొనడానికి వచ్చిన వ్యాపారులు, నిపుణులు ఈ తోటను చూసి ఆశ్చర్యపోతున్నారు. ప్రస్తుతం 3 ఎకరాల భూమిలో ఉన్న దానిమ్మ తోటలో 15 టన్నుల వరకు దానిమ్మ దిగుబడి వస్తుందని రైతు ఆశిస్తున్నాడు. దానిమ్మ తోటను నిత్యం పర్యవేక్షణ చేస్తూ తెగుల నుంచి రక్షించుకోవడానికి రోజు మార్చి రోజు రసాయనిక మందులతో పాటు సేంద్రియ ఎరువులు కూడా వాడుతున్నానని రైతు తెలిపారు. 18 నెలల దానిమ్మ మొక్కలకు ఇరువైపులా పిచ్చి మొక్కలు తొలగించడమే కాక మొక్కలకు వైరస్, బేయర్, ఏరిస్ కంపెనీలకు చెందిన మందులు పిచికారీ చేస్తూ చెట్లను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నామని ఆయన తెలిపారు. 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల వ్యవధిలో దాదాపు పెట్టుబడి పోను రైతుకు కనీసం 25 లక్షల నుంచి 35 లక్షల వరకు నికర ఆదాయం ఉంటుందని చెబుతున్నారు రైతు.
మందులు ఫర్టిలైజర్స్ వచ్చి 13-0-45 అని, మళ్ళీ 222 అని, ఫస్ట్ ఏపు చెక్క గాని చెక్క అన్ని చెట్లకు పెట్టేసి అంతా మిక్సీ చేసిన తర్వాత మళ్ళీ స్ప్రేయింగ్కి వచ్చేసి FMC అనేది ట్రిప్స్కి కానీ, మైట్స్కి కానీ, ఫంగిసైడ్స్కి కానీ, ఆంత్రాకోస్కి కానీ, సర్కాస్ స్ప్రేకి కానీ మందులు స్ప్రే చేసుకుంటాం. ఇంతకుముందు పంటలో దిగుబడి 10 టన్నులు వచ్చింది 3 ఎకరాల్లో. 5 లక్షలు పెట్టుబడి అయింది. 5 లక్షలు పోతే 5 లక్షలు ఆదాయం నాకు వచ్చింది. టమోటా పంట కంటే అంటే ఇది చాలా వాణిజ్య పంట. దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఇది ఎప్పుడు వారానికి ఒకసారి ఖచ్చితంగా మందులు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఇది టమోటా కంటే పంట బాగా దిగుబడి వస్తే డబ్బులు ఆదాయం వచ్చేకి బాగా ఆదాయ వనరుగా బాగుంటుంది దానిమ్మ మొక్క. దానిమ్మ.